అగో తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక మొత్తం ఢిల్లీలోనే తిరుగుతున్నాడు కదా నువ్వు రెండొద్దుల సంధి. రాష్ట్రానికి ఏమేం కావాలి, ఏమేం తేవాలి, ఎట్లెట్లా చేయాలి, ఏం సంగతి అనే పతార మీద మొత్తం కేంద్ర మంత్రులంతా కలిసి చర్చల మీద చర్చలు పెడుతున్నాడట. ఇక ఎందుకనంటే కొత్తగా వచ్చిండు కదా తెలంగాణ రాష్ట్రానికి, ఎట్లా చేస్తే మంచిగా ఉంటుంది, ఏమేం తీసుకొస్తే మంచిగా ఉంటుంది, ఇక జనాలకు సౌలభ్యం ఏముండాలి, ఇవన్నీ తెలుసుకోవాలి కదా. అగో గదే ముచ్చటకెళ్ళి పురాగా విసారించుకొద్దామని ఇక వాళ్ళందరితోటి మీటింగులు పెట్టి తిరుగుతూనే ఉన్నాడు రెండు రోజుల సంధి. ఇక మరి వెనకకెన్నడు మాలుతాడో కానీ మొత్తం మీద అయితే ఇక మా తెలంగాణకు ఎట్లా కావాలి, ఏం సంగతి అనే దాని మీద గట్టి జోరు పని నడుస్తున్నది అనేది తెలుస్తున్నది. ఇంతకు ఎవరెవరిని కలిసి ఏం సంగతి అనేది పురాగా అరుచుకొద్దాం రారి.
సీఎం రేవంత్ రెడ్డి సారు ఢిల్లీ పర్యటనలా బిజీ బిజీగా ఉన్నాడులా. రెండొద్దుల కాంచెల్లి ఢిల్లీలోనే ఉంటున్నాగైనా ఇయాల ఏఐసిసి సమావేశానికి హాజరయ్యిండు. గీ సమావేశం అయినంకట కేంద్ర సర్కారు ముఖ్యుల్ని కలిసిండు. ఇక గిందుకోసం కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్లు కోరింది తెలంగాణ సీఎంఓ. హోంమంత్రి అమిత్ షా, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, జలశక్తి మంత్రి షేఖావత్ అపాయింట్మెంట్లు కోరిండ్రు అధికారులు. ఇక గీ సమావేశాలల్లా రాష్ట్రానికి సంబంధించిన ఇక కొన్ని కీలక ముచ్చట్ల మీద కేంద్ర మంత్రులతోటి చర్చించిర్రు అన్నట్టు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇయ్యాలని ఇక కేంద్ర జలశక్తి మంత్రిని కోరిండ్రు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు మీద మస్తుగానే చర్చ జరిగినట్టే వినబడుతున్నది ముచ్చట మొత్తం మీద. ఏదేమున్నా మొత్తానికైతే సీఎం రేవంత్ రెడ్డి సారు బిజీ బిజీగా గడుపుతున్నాడులా. ఇక వచ్చిన కాంచెల్లి మనం కూడా చూస్తూనే ఉన్నాం కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూనే ఉన్నాడు. ఇక గిప్పుడైతే రెండొద్దుల కాంచెల్లి గీ తీరుగా ఢిల్లీలో బిజీ బిజీగా గడిపిండు మొత్తానికైతే.